పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. వేద్యం పవిత్రమోంకారః, వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో, న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము 59వ ఎపిసోడ్ నుండి 79వ ఎపిసోడ్ వరకు, అంటే 21 ఎపిసోడ్స్లో భగవంతుడి 5 అసాధారణ గుణాలను 100కి 100 పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన రుజువుల ఆధారంగా ధృవీకరించడం జరిగింది. 80వ ఎపిసోడ్ నుండి అదే ప్రధాన అంశంపై భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అత్యంత గుహ్య మరియు గంభీరమైన 6వ అసాధారణ గుణముపై చర్చను ప్రారంభించుకున్నాము. దానిలో భాగంగా అర్జునుడు 3వ అధ్యాయంలోని 36వ శ్లోకము మాధ్యమముగా సంధించిన ప్రశ్నకు 3వ అధ్యాయంలోని 37వ శ్లోకములో వెల్లడి చేయబడిన భగవంతుడి స్పష్టమైన మరియు ఖచ్చితమైన సమాధానాన్ని మేము గత ఎపిసోడ్లో విపులముగా వివరించడం జరిగింది. భగవంతుడు 3వ అధ్యాయంలోని 37వ శ్లోకములో కామ వికారము అంటే సెక్స్ లస్ట్, అంటే లైంగిక వాంఛ వర్తమానములోని మనుషుల జీవితాలను ఏ విధముగా భ్రష్టు పట్టిస్తుందో స్పష్టము చేయడము జరిగింది.
అదే నిగూఢ సత్యాన్ని ఖరాఖండిగా సమర్థించే మరో రెండు అద్భుతమైన మరియు అద్వితీయమైన శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని మేము ఈ ఎపిసోడ్లో చర్చించబోతున్నాము. కేవలం బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్నవారు మాత్రమే ఈ తత్వాన్ని గ్రహించగలుగుతారు. ఎందువలనంటే అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ద్వారా ఈ విషయ వికారాల ఊబి నుండి బయటపడే మార్గాన్ని స్వయముగా భగవంతుడే స్పష్టము చేసినప్పటికీ అర్థము చేసుకోలేరు. గీతా ప్రేమికులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముందుగా మూడవ అధ్యాయంలోని 38వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని చర్చించుకుందాము. ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ. యథోల్బేనావృతో గర్భః యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం.
కామవికారము అంటే లైంగిక వాంఛను సమూలముగా త్యజించనట్లయితే భగవంతుడు గీతలోని 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే కంప్లీట్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ను జీవితములో అనుభవంలోకి తీసుకొని రావడము అసంభవము. పర్యవసానముగా భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందలేరు. ఈ నిగూఢ సత్యాన్ని ఈ శ్లోకము కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేస్తుంది. ఈ నిగూఢ సత్యాన్ని అత్యంత సులభంగా అర్థము చేయించడానికి భగవంతుడు మన ముందు మూడు స్పష్టమైన ఉదాహరణలను ఉంచడము జరిగింది. ఏమిటండి ఆ మూడు ఉదాహరణలు? అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాము. మొదటి ఉదాహరణ, ధూమేనా వ్రియతే వహ్నిహి అన్న పంక్తి మొదటి ఉదాహరణను స్పష్టం చేస్తుంది. ఇందులో ధూమేనా, ఆవ్రియతే, వహ్నిహి అన్న మూడు పదాలు ఉన్నాయి. వాటి అర్థాన్ని తెలుసుకుందాము. ధూమేనా అంటే ఏ విధముగా పొగతో, వహ్నిహి అంటే అగ్ని, ఆవ్రియతే అంటే కప్పబడి ఉండును అని అర్థము. ధూమేనా వ్రియతే వహ్నిహి అంటే ఏ విధముగా దట్టమైన పొగచేత అగ్ని కప్పబడి ఉంటుందో.
రెండవ ఉదాహరణ, యథాదర్శో మలేనచ అన్న పంక్తి రెండవ ఉదాహరణని బహిర్గతము చేస్తుంది. ఇందులో యథా, ఆదర్శ, మలేనచ అన్న పదాల అర్థాన్ని తెలుసుకుందాం. యథా అంటే ఏ విధముగా, ఆదర్శ అంటే అద్దము, మరియు మలేన అంటే దుమ్ము లేక మలినము. యథాదర్శో మలేనచ అంటే ఏ విధముగా దుమ్ము లేక మలినము చేత అద్దము కప్పబడి ఉండును. యథోల్బేనావృతో గర్భ అన్న పంక్తి మూడవ ఉదాహరణని స్పష్టము చేస్తుంది. ఇందులో నాలుగు పదాలు ఉన్నాయి. యథా, ఉల్బేన, ఆవృత, గర్భ. యథా అంటే ఏ విధముగా, ఉల్బేనా అంటే మావి లేక మాయ చేత, గర్భ అంటే గర్భములోని శిశువు, ఆవృత అంటే కప్పబడి ఉండును. యథోల్బేనావృతో గర్భ అంటే ఏ విధముగా మావి లేక మాయ చేత గర్భములోని శిశువు కప్పబడి ఉండునో. ఇప్పుడు తథా తేనేదమావృతం అన్న పంక్తిని పరిశీలిద్దాం. ఈ పంక్తిలో నాలుగు పదాలు ఉన్నాయి. తథా, తేన, ఇదం, ఆవృతం. తథా అంటే అదే విధముగా, తేనా అంటే ఆ కామవికారము లేక లైంగిక వాంఛ, ఇదం అంటే స్వయముగా భగవంతుడు 574 భగవానువాచ శ్లోకాల రూపంలో వెల్లడించిన ఈ జ్ఞానము మరియు విజ్ఞానము, ఆవృతం అంటే కప్పబడి ఉండును. తథా తేనేదమావృతం అంటే అదే విధముగా కామవికారము లేక లైంగిక వాంఛ ఈ జ్ఞానము మరియు విజ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఈ మూడు ఉదాహరణలు కామవికారం యొక్క అత్యంత ప్రబలమైన శక్తిని ప్రతిబింబిస్తున్నాయి. ఈ వికారము వర్తమానములోని మనుషుల ఆధ్యాత్మిక జాగృతి మరియు ఉత్థానము అంటే spiritual awakening and spiritual enlightenment కొరకు సాక్షాత్తు భగవంతుడు నిర్దేశించిన మార్గము నుండి మనుషులను ఏ విధముగా దూరము చేస్తోందో ఈ శ్లోకము కరాఖండిగా స్పష్టము చేస్తుంది. ఇప్పటికైనా మనుషులు దీనిని తీవ్రమైన విషయముగా పరిగణించాలి. ఈ ఎపిసోడ్లోని విస్తృత చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ. ఏ విధముగా దట్టమైన పొగచేత అగ్ని కప్పబడి ఉండునో, దుమ్ము లేక ధూళి చేత అద్దము కప్పబడి ఉండునో, మావి లేక మాయ చేత గర్భములోని శిశువు కప్పబడి ఉండునో, అదే విధముగా విశ్వాత్మలకు తల్లి తండ్రి అయిన భగవంతుడు వర్తమాన క్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకుని 574 భగవానువాచ శ్లోకాల రూపంలో 100కి 100% తన సంతానమైన వర్తమానములోని ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతి, వికాసము మరియు సుసంపన్నత అంటే spiritual awakening, spiritual enlightenment and spiritual enrichment కొరకు బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom కేవలము కామవికారము లేక లైంగిక వాంఛను విడిచిపెట్టని కారణముగా కప్పబడి ఉండును. అంటే కామవికారము ఎంత బలీయమైనదంటే దానికి మనుషుల బుద్ధినేత్రము, జ్ఞాననేత్రము, ఆత్మనేత్రము, సంస్కార పరివర్తనా నేత్రము అనబడే మూడవ నేత్రము అంటే థర్డ్ I of divine విజ్డమ్ను సమూలముగా మూసివేసే శక్తి ఉన్నదన్న విషయం స్పష్టమవుతుంది. ఈ కారణముగా ఎవరైతే కామవికారాన్ని విడిచిపెట్టరో వారు ఈ అద్భుతము మరియు అద్వితీయమైన జ్ఞానము నుండి శాశ్వతముగా దూరమవుతారు అన్న నిగూఢ సత్యాన్ని సాక్షాత్తు భగవంతుడు ఈ శ్లోకము ద్వారా నిర్ద్వంద్వముగా స్పష్టము చేయడము జరిగింది. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ఈ తిరుగులేని మరియు తిరస్కరించలేని నిగూఢ సత్యాన్ని ఇప్పటికైనా అత్యంత తీవ్రమైన విషయముగా పరిగణించాలి. వర్తమానములోని మనుషులు భగవంతుడు స్వయముగా వెల్లడించిన జ్ఞానమును పొందడము కంటే కామవికారము లేక లైంగిక వాంఛను తృప్తిపరచుకోవడానికే అత్యంత ప్రాధాన్యతను ఇవ్వడము జరుగుతుంది. దీనికి ఏకైక కారణము 84 లక్షల ప్రాణులలో భగవంతుడు కేవలము మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధి నేత్రాన్ని మూసుకొని 100కి 100% అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో నడవడము. ఇప్పుడు మూడవ అధ్యాయంలోని 39వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని పరిశీలిద్దాము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని విందాం.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా. కామరూపేణ కౌంతేయ, కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ.
ఈ శ్లోకంలో ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ దుష్పూరేణానలేనచ అన్న పంక్తులలో లోతైన తత్వం ఇమిడి ఉన్నది. అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా ఆవృతం జ్ఞానమేతేన అన్న పదాలను పరిశీలిద్దాం. ఈ పంక్తిలో మూడు పదాలు ఉన్నాయి. వాటి అర్థాన్ని గ్రహించండి. ఆవృతం అంటే కప్పబడి ఉండుట, ఏతేనా అంటే ఈ కామవికారము లేక లైంగిక వాంఛ చేత, మరియు జ్ఞానం అంటే గీతలోని 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా స్వయముగా భగవంతుడు వర్తమాన మనుషుల ఆధ్యాత్మిక జాగృతి మరియు ఉత్థానము కొరకు బోధించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము. ఈ ఎపిసోడ్లో ముందు చర్చించిన 3వ అధ్యాయంలోని 38వ శ్లోకములోని తేనేదమావృతం అన్న పంక్తి ద్వారా బహిర్గతము చేయబడిన నిగూఢ సత్యాన్నే 3వ అధ్యాయంలోని 39వ శ్లోకములోని ఆవృతం జ్ఞానమేతేన అన్న పంక్తి నిర్ద్వంద్వముగా సమర్థిస్తుంది. కామవికారం యొక్క అత్యంత బలీయమైన శక్తిని భగవంతుడు మరొకమారు వర్తమానములోని మనుషుల దృష్టికి తీసుకుని రావడము జరిగింది. ఈ కామవికారము లేక సెక్స్ లస్ట్ మనుషుల ఆధ్యాత్మిక పురోభివృద్ధికి 100% విఘాతము కలిగిస్తుంది అన్న నిగూఢ సత్యము ఈ పంక్తి నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తుంది. జ్ఞానినో నిత్యవైరిణ అన్న పదాలను పరిశీలిద్దాం. ఇందులో జ్ఞానినో నిత్య వైరిణ అన్న పదాల అర్థాన్ని తెలుసుకుందాం. జ్ఞానినో అంటే ఆత్మజ్ఞాని, నిత్య అంటే నిత్యము లేక నిరంతరము, మరియు వైరిణ అంటే పరమశత్రువు. అంటే కామవికారము ఆత్మజ్ఞానికి పరమశత్రువు అని ఇప్పటికే 3వ అధ్యాయంలోని 37వ శ్లోకములోని విద్యేన మిహ వైరిణం అన్న పంక్తి వెల్లడించిన నిగూఢ సత్యాన్ని జ్ఞానినో నిత్యవైరిణ అన్న పంక్తి పునరుద్ఘాటిస్తుంది. ఈ శ్లోకములో జ్ఞానము అన్న పదాన్ని రెండుసార్లు ప్రస్తావించడము జరిగింది, జ్ఞానం మరియు జ్ఞానినః. ఈ సందర్భంగా మేము ఇప్పటికే జ్ఞానము, విజ్ఞానము మరియు అజ్ఞానము ఈ మూడు పదాల వాస్తవిక అర్థాన్ని మీ అందరి దృష్టికి అనేక మార్లు తీసుకుని రావడం జరిగింది. వీటికి ఉన్న అత్యంత ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని మరొక మారు గుర్తు చేసుకుందాం. ఈ పదాల వాస్తవిక అర్థాన్ని గ్రహించాలంటే మేము ఇప్పటికే 22 మరియు 64 ఈ రెండు ఎపిసోడ్స్లో చర్చించిన 13వ అధ్యాయంలోని 1 మరియు 2 ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకోవడము తప్పనిసరి. ఈ శ్లోకాలలో క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు అన్న పదాలు అత్యంత కీలకము. క్షేత్రము అంటే శరీరము మరియు క్షేత్రజ్ఞుడు అంటే ఆ శరీరం యొక్క యజమాని అయిన ఆత్మ. అంటే ఆత్మ మరియు దేహము ఒకటి కాదు, రెండు స్వతంత్ర వ్యవస్థలు అన్న నిగూఢ సత్యాన్ని గీతా ప్రేమికులు ఇప్పటికైనా గుర్తించాలి. అంటే నేను ఆత్మను, ఇది నా శరీరము అన్న నిగూఢ సత్యాన్ని స్పష్టము చేసే జ్ఞానమును మాత్రమే జ్ఞానముగా పరిగణించాలి అని సాక్షాత్తు భగవంతుడు 13వ అధ్యాయంలోని 2వ శ్లోకములోని క్షేత్ర క్షేత్రజ్ఞయోహ జ్ఞానం యత్త జ్ఞానం మతం మమ అన్న పంక్తి ద్వారా నిర్ద్వంద్వముగా ప్రకటించిన విషయాన్ని వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులతో సహా అత్యధిక సంఖ్యలోని భక్తులు విస్మరించడం జరిగింది.
దీనికి మూల కారణము మేము అనేక మార్లు మీ దృష్టికి తీసుకుని వచ్చినట్లు 10వ అధ్యాయంలోని 32వ శ్లోకములోని అధ్యాత్మ విద్యా విద్యానాం అన్న పంక్తి ద్వారా సాక్షాత్తు భగవంతుడు నిర్ద్వంద్వముగా ధృవీకరించిన సత్యాన్ని నిర్లక్ష్య ధోరణిలో విస్మరించడమే. సర్వ విద్యలలోకి గీత ద్వారా బహిర్గతము చేయబడిన విద్య 100కి 100% ఆధ్యాత్మిక విద్య అని ఈ పంక్తి ఘంటాపథంగా స్పష్టము చేస్తుంది. ధార్మిక విద్య కేవలం ఒక ధర్మానికి మాత్రమే పరిమితము, కానీ ఆధ్యాత్మిక విద్య విశ్వములోని 800 కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతికి మరియు పురోభివృద్ధికి సంబంధించిన ఆత్మ, పరమాత్మ మరియు సృష్టి చక్రం యొక్క విద్యని వెల్లడిస్తుంది. 3వ అధ్యాయంలోని 21వ శ్లోకము, అదే అధ్యాయంలోని 31వ శ్లోకము మరియు 9వ అధ్యాయంలోని 2వ శ్లోకము, ఈ మూడు శ్లోకాలలో ఖరాఖండిగా స్పష్టము చేసిన విధముగా ఈ ఆధ్యాత్మిక విద్య కేవలము వర్తమానములోని మనుషులు వారి జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడము కొరకు మాత్రమే ఉద్దేశించబడింది. ఆచరణ లేక అనుభవం చేయడం ద్వారా జ్ఞానులు విజ్ఞానులుగా పరివర్తన చెందుతారు. జ్ఞానమును నాలెడ్జ్ అని మరియు విజ్ఞానమును విజ్డమ్ అని అంటారు. ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించి 100కి 100% నేను దేహము అన్న భ్రాంతిలోకి తీసుకుని వెళ్ళే ఎటువంటి జ్ఞానమునైనా అజ్ఞానముగా పరిగణించాలి అని గీతలోని 13వ అధ్యాయంలోని 11వ శ్లోకములోని అజ్ఞానం యదతో అన్యదా అన్న పంక్తి నిర్ద్వంద్వముగా ధృవీకరిస్తుంది. అంటే జీవితకాలము దేహాభిమానములో గడిపే వారిని భగవంతుడు అజ్ఞానులుగా ముద్ర వేయడము జరిగింది. వర్తమాన సమాజములో జ్ఞానులు మరియు విజ్ఞానుల కంటే అజ్ఞానుల సంఖ్య అత్యధిక శాతములో ఉన్నది అని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ కారణముగానే మీ అందరి దృష్టికి పదే పదే తీసుకుని వచ్చినట్లు 7వ అధ్యాయంలోని 3వ శ్లోకములో మాం వేత్తి తత్వతః అన్న పంక్తి ద్వారా వర్తమానములో ఈ పుడమి మీద ఉన్న వివిధ కులాలు, జాతులు లేక మతాలకు చెందిన 800 కోట్ల మనుషులలో కేవలము అతి కొద్ది సంఖ్యలోని తత్వాభిలాషులైన భక్తులు మాత్రమే పరమాత్మ లేదా భగవంతుడినైనా నా ఉనికిని గుర్తిస్తారు అని భగవంతుడే స్వయముగా ప్రకటించిన విషయాన్ని ఇప్పటికే మీ అందరి దృష్టికి అనేక మార్లు తీసుకొని రావడం జరిగింది. ఈ విస్తృత చర్చ ద్వారా జ్ఞానులు, విజ్ఞానులు మరియు అజ్ఞానులు అన్న పదాల వాస్తవిక అర్థాన్ని మరియు వాటి మధ్య గల భేదాన్ని గుర్తించి ఉంటారని భావిస్తున్నాము. ఈ చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే అజ్ఞాన అంధకారమును వీడి గీతాజ్ఞానము ఆధారముగా సంపూర్ణ జ్ఞానులుగా పరివర్తన చేసుకోవాలి అన్న దృఢ లక్ష్యముతోనున్న వర్తమానములోని మనుషులు లేక భక్తులకు కామవికారము అంటే లైంగిక వాంఛ లేక సెక్స్ లస్ట్ ఆత్మశుద్ధి చేసుకునే విషయములో విఘ్నకారకముగా ఉంటూ ఎల్లవేళలా పరమశత్రువు అని జ్ఞానినో నిత్యవైరినా అన్న పంక్తి ద్వారా భగవంతుడు ఖరాఖండిగా స్పష్టము చేయడము జరిగింది. దుష్పూరేణానలేనచ అన్న పంక్తిని ఇప్పుడు పరిశీలిద్దాం. దుష్పూరేణ అంటే ఈ కామము అనబడే వికారాన్ని ఎన్నటికీ తృప్తిపరచలేని అవస్థ, మరియు అనల అంటే అగ్ని అని అర్థము. అంటే ఈ కామ వికారము నిరంతరము ప్రజ్వరిల్లే అగ్నితో పోల్చడము జరిగింది. ఏ విధముగా అగ్నిలో నెయ్యి వేసినట్లయితే అది ప్రజ్వరిల్లుతుందో అదే విధముగా ఈ కామము అనబడే అగ్నిని ఎప్పటికీ చల్లబరచలేము. అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛను కొన్ని వందల వేల మార్లు అనుభవం చేసినప్పటికీ అది తృప్తి చెందదు. అందువలననే ఈ వికారం యొక్క తీవ్ర స్థాయిని కామాగ్ని అన్న పదముతో వర్ణిస్తారు. ఇదే నిగూఢ సత్యాన్ని గత ఎపిసోడ్లో చర్చించిన 3వ అధ్యాయంలోని 37వ శ్లోకములోని మహాశనో అన్న పదము బహిర్గతము చేస్తుంది. ఈ ఎపిసోడ్లోని విస్తృత చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ. ఆధ్యాత్మిక జగత్తులో పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలి అన్న దృఢ లక్ష్యముతో ఉన్న అతి కొద్ది సంఖ్యలోని తత్వాభిలాషులైన జ్ఞానులకు కామవికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛ నిరంతరము పరమశత్రువుగా పనిచేస్తుంది. ఆధ్యాత్మిక జాగృతి మరియు జ్ఞానోదయము అంటే spiritual awakening and spiritual enlightenment కొరకు చేసే పురుషార్థములో ఈ వికారము విఘ్నకారకము. అగ్నిలో నెయ్యి వేసి మండించినట్లు కామము అనబడే వికారము ఎప్పటికీ తృప్తి చెందదు. కామాగ్ని అన్న పదము ఇటువంటి స్థితికి సూచకము. వర్తమాన క్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఆధ్యాత్మిక జగత్తులో సర్వోన్నత స్థాయికి చేరుకోవాలని దృఢలక్ష్యముతో ఉంటారో వారు ఈ కామ వికారాన్ని సమూలముగా త్యజించవలసి ఉంటుంది. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతితపావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ కామ వికారము అంటే లైంగిక వాంఛ యొక్క నివాస స్థానము మరియు ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే లక్ష్యముతోనున్న వర్తమానములోని మనుషులకు కామ వికారము ఏ విధముగా ప్రతిబంధకముగా ఉంటుందో ఖరాఖండిగా స్పష్టము చేసే మరో రెండు అద్భుతము మరియు అద్వితీయ శ్లోకాలలో దాగి ఉన్న లోతైన తత్వాన్ని కూలంకషంగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.